హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ YY కళాకారుల TV. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. ఈ వీడియో సైదాపూర్లో తీసుకొచ్చినాం, ఒకే రోజు రామాయణం. ఈ వీడియో చూసి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, గ్రూప్లలో షేర్ చేయండి, మాకు సహకరించండి. ఫ్రెండ్స్, ఈ సైదాపూర్ వాళ్ళందరూ లైక్ చేయండి.
ధరణి తాటకిని వరుసత వచ్చింది.
ధరణి తాటకిని వరుసత వచ్చింది.
నరవర యోధుల మరువక దృంచర.
నరవర యోధుల మరువక దృంచర.
విరముతోడవని కరములు పట్టి.
విరముతోడవని కరములు పట్టి.
గిరగిర దింపి ధరణికి కొట్టెర.
గిరగిర దింపి ధరణికి కొట్టెర.
ధరణి తాటకిని వరుసత వచ్చింది.
ధరణి తాటకిని వరుసత వచ్చింది.
నరవర యోధుల మరువక దృంచర.
నరవర యోధుల మరువక దృంచర.
విరముతోడవని కరములు పట్టి.
విరముతోడవని కరములు పట్టి.
గిరగిర దింపి ధరణికి కొట్టెర.
గిరగిర దింపి ధరణికి కొట్టెర.
ధరణి తాటకిని వరుసత వచ్చింది.
ధరణి తాటకిని వరుసత వచ్చింది.
రే మారిక సుబాబులారా, నా పిల్లలు ఎక్కడా?
పోసుకున్నాడు, పోసుకున్నాడు, పోసుకున్నాడు.
ఇక్కడ అడుగుతున్నా, నా పిల్లలు ఎక్కడ చెప్పు. నాకంటే ముందు నా పిల్లలు వచ్చిర్రు.
ఆ,
చెప్పు.
ఓ, అయ్యో.
చెప్పు, నా పిల్లలు రప్పించుకోవాలా రప్పిస్తావా?
మీ పిల్లలా? అబ్బ, మీ కూడా పిల్లలు కావు అవి. పెద్ద పిడుగులు అవి.
నా తనయులు.
ఆ, అమ్మా, నువ్వు తినే తినక ఒకరికేమో తక్కువ పెట్టావు, ఒకరికేమో ఎక్కువ పెట్టావు.
ఇలు. ఏయ్! నాకు చాలా
ఒకరు మొత్తానికే ఈడ్చుకుపోయారు, ఒకరేమో ఇంత బలిసిండ్రు.
నాకు చాలాలే.
నీకు చాలినాకనే ఒకరికి పెట్టావు. ఇంకా ఆమె ఇంకో ఆయన మొత్తం ఆయన దొరకనే దొరకలే.
వాళ్ళు సరుకోకపోతే నిన్ను తింటా.
అందుకే తల్లి గట్టిగా ఉన్నది, పిల్లలు చిన్నగా అయిపోయినాయి.
ఏ పిల్లల విలువ, నా పిల్లల విలువ.
ఆ పిలువన్నా? ఏ పారిశుద్ధ వాళ్ళారా, మీ అమ్మ చెయ్యి
బిడ్డ
అవ్వా నీకు 10,000 వందనంలే.
బా చల్లగా పడుతుంది బిడ్డ.
అవ్వ అంత బాగేనాయే.
మన రాజ్య బాగున్న బిడ్డ. మన రాజుగారు ఏమన్నారు?
మన రమ్మన్నాడే.
రమ్మన్నారా?
పోదాంపా, ఎట్లా పోదామే?
పోదాం పా.
ఇగో పోదాంపా.
ఓం శివశంకర పాప భయంకర,
చెయ్యి.
ఓం శివ శంకర పాప భయంకర,
బాలల జయగరావే శంభో,
బాలల జయగరావే శంభో,
మృత్యుంజయ శివ మృత్యరూపహర,
శివ మృత్య రూప హర
సత్యానంద శివశంకర హర.
సత్యానంద శివ శంకర హర.
ఓం శివశంకర పాప భయంకర.
శివ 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 హర హర శంకర.
ఏ పిల్లలారా,
అవ్వ అవ్వ, మనం అట్టిగా దారపడి ఉరుకుడు కాదు, మన ఎట్ట చెప్పు.
అలా చాలా పనులు బిడ్డ మనం చేసేటి.
ఏం పనులే?
శంకర్ మహారాజ్కి యుద్ధము చెయ్యాలరా సుబాబుడా.
రుద్రము
కాలు పెద్దగా పెట్టాలరా.
అలరా సుబాహుడా.
యుద్ధము చెయ్యాలరా సుబాబుడా.
ఇగో
పెద్దగా పాలరా సుబాబుడా.
తపసీల వట్టికి పోయి వారి సిద్ధుల
సిద్ధుల తపసుల వద్దికి పోయి వారి రద్దులు మాన్ పాలరా సుబాబుడా.
ఏయ్
రే మార్గ సుబాబులారా, రాజుగారు అట్టన్నచో నా మనసు ఆనందమైంది బిడ్డ.
చలో పోదాంపా.
ఇంకొక పని చేద్దాం బిడ్డ.
చెప్పు.
ఏం పని?
పిల్లల వట్టాలరా సుబాబుడా, అల్లుల గొట్టాలరా సుబాబుడా, తల్లుల పిల్లల పట్టు కాతిని కల్లులు దాగాలరా సుబాబుడా, కల్లుతూ రావాలరా సుబాబుడా, కల్లులు దాగాలరా సుబాబుడా, పిల్లల వాటాలరా సుబాబుడా.
జై రాజా రామచంద్ర భగవానికి.
ఏం పిల్లలారా, ఏం మారిత సుబాబులారా, తల్లి పిల్లలను ఎడబాపి తపస్సుల భంగ పెట్టి మద్యపానములు సేవించి ఆనందంగా నున్నాము పదము.
సేవించి ఆహా
శంకర్ మహారాజ్కి కొండాలు
కొండాల
దండ పేరుండాల పట్టు కాతిని
గండా బేరుండాల పట్టుగా తిరియోచు.
గండా
బేరుండాల పట్టుగా తిరియోచు.
గండా బేరుండాల పట్టుగా తిరియోచు.
పండాకే గొట్టాలరా సుబాబుడా.
పండాకే గొట్టాలరా సుబాబుడా.
పండాకే గొట్టాలరా సుబాబుడా.
పండాకే గొట్టాలరా సుబాబుడా.
శంకర్ మహారాజుకి. ఇప్పుడు రాజు చెప్పిన విధంగా మనం ఈ పనులు చేసినాం. ఇప్పుడు మనం మన రాజు వద్దకు వెళ్ళాలి. పదం పోదాం, పోదాం, పోదాం.
ఓం శివ శంకర పాప భయంకర.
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 బోలో శంకర్ మహారాజుకి.
జై.
కూర్చో అక్కడ.
మహారాజా, మీకు ఇదే 10,000 వందనములు.
చల్లగా వర్ధిల్లు.
మహారాజా, ఒక మాట. దండమిదిగో దానవేశ అండజేరియుంటిమి.
దండమిదిగో దానవేశ అండజేరియుంటిమి.
దండమిదిగో దానవేశ అండజేరియుంటిమి.
దండమిదిగో దానవేశ అండజేరియుంటిమి.
నిన్ను పనులు ఏమోగాని పిలువనంపవస్తేమి.
నిన్ను పనులు ఏమోగాని పిలువనంపవస్తేమి.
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 దండమిదిగో దానవేశ అండజేరియుంటిమి.
దండమిదిగో దానవేశ అండజేరియుంటిమి.
మహారాజా, మీకు ఇదే 10,000 వందనం తండ్రి.
బోలో శంకర్ మహారాజుకి.
ఏం చేస్తాడు పాపం ఏమో.
పెద్ద కార్యమొక్కటి నా బుద్ధిలో యోచించితి.
పెద్ద కార్యమొక్కటి నా బుద్ధిల యోచించితి.
పెద్ద కార్యమొక్కటి నా బుద్ధిలో యోచించితి.
పెద్ద కార్యమొక్కటి నా బుద్ధిల యోచించితి.
సిద్ధు బుద్ధిమంతుల మిమ్మిద్దరిని పిలిచితి.
అదే,
బుద్ధిమంతులను ఇద్దరిని పిలిచితి.
సిద్ధు బుద్ధిమంతుల మిమ్మిద్దరిని పిలిచితి. పెద్ద కార్యమొక్కటి నా బుద్ధిలో యోచించితి.
పెద్ద కార్యమొక్కటి నా బుద్ధిల యోచించితి.
నా బుద్ధిలో యోచించితి.
బుద్ధిల యోచించితి.
మహారాజా.
ఒరే భటులారా.
మహారాజా, మహారాజా, సంతసమున తెలుపుమయ్య విందలేల మాకును. సంతసమున తెలుపుమయ్య విందలేల మాకును.
సంతసమున తెలుపుమయ్య
ఇంత ఏల యాజ్ఞ రీతి చేసెదాము నీకును.
ఇంత ఏల యాజ్ఞ రీతి చేసెదాము
సంతసముల తెలుపుమయ్య వింతలేల మాకును.
సంతసముల తెలుపుమయ్య వింతలేల మాకును.
మహారాజా రావణ రాజేంద్ర, మీ మనసులో ఉన్న ఏం సంకోచం చేయకుండా ఆ వింతలేమో మాతో తెలపండి, ఇప్పుడే చేసి వచ్చాం.
ఎల్లా లోకములందు యాగంబు చేయుచు,
ఎల్లా లోకములందు యాగంబు చేయుచు,
ఎల్లా లోకములందు యాగంబు చేయుచు,
ఎల్లా లోకములందు యాగంబు చేయుచు,
చెల్లించేదెవరి కొరకు చెప్పరేమి చూచూచు,
చెల్లించేదెవరి కొరకు చెప్పరేమి చూచూచు,
చెప్పరేమి చూచూచు,
చెప్పరేమి చూచూచు.
ఒరే మారీచ సుబాహులారా,
మహారాజా,
ఎల్లా లోకముల ఎవరెవరు శ్రీరామనామము ధ్యానిస్తారో వారిని కఠినంగా శిక్షించుడి.
అలాగే మహారాజా.
వచ్చెదాము మేము శుద్ధి ఏమో తెలుపుడి.
చూచి వచ్చెదాము మేము బుద్ధి ఏమో తెలుపుడి.
చూసి వచ్చెదాము మేము
శుద్ధి ఏమో తెలుపుడి.
కాచుకొని ఆజ్ఞమును ఇప్పుడు.
చేసుటేల
ఆజ్ఞరీతి చేసుటేల ఇప్పుడు.
చేసుటేల ఇప్పుడు.
చేసుటేల ఇప్పుడు.
మహారాజా రావణ బ్రహ్మ.
బోలో శంకర్ మహారాజ్కి హరిశత్రుండనసు మీకు మరుగు తెలియకుందురా.
జై.
కోరి వాణ్ణి దల్వ మీదు శౌర్యమెందు బాయేరా. కోరి వాణ్ణి దల్వ మీదు శౌర్యమెందు బాయేరా. శౌర్యమెందు బాయేరా. ఈ లోకమున ఎవరెవరు రామనామం ధ్యానిస్తారో వారిని శిక్షించుడు, మీరు తప్పకుండా శిక్షించవలెను. మీరు పోండి, రండి.
సరే మహారాజా.
అలాగే చేసేదాము.
చిటికెలో వెళ్ళి వస్తాం.
సరే.
సరే మహారాజా.
ఓం శివశంకర్.
వెళ్ళిరండి, పోయి.
ఈ మధ్యలోకి రా.
ఇక్కడికి రా.
వారిని శిక్షించవలెను.
నువ్వు ఇప్పుడే అన్నావు, నువ్వు ఇప్పుడే అన్నావురా. నీ సంగతి మొదలు చూస్తాంరా మేము.
బోలో శంకర్ మహారాజ్కి తపతి గనులను బట్టి నీవు ధర్మవర్తుని తాటకి.
జై.
తపతి గనులను బట్టి నీవు ధర్మవర్తుని తాటకి.
తపతి గనులను బట్టి నీవు
ధర్మవర్తుని తాటకి. తపతి గనులను బట్టి నీవు ధర్మవర్తుని తాటకి.
ఆ యుగము కలిగిన నీవు గొప్ప యుక్తి దానవ తాటకి.
యుగము గల్ల నీవు గొప్ప యుక్తి దానవే తాటకి.
యుగము గల్ల నీవు గొప్ప యుక్తి దానవే తాటకి.
హే తాటకి, తపస్సు గనులను బట్టి నీవు తర్వాతులు రూపము కలిగిన నీవు గొప్ప యుక్తిధానము కదా.
మహారాజా, నేను అట్లాగే మహారాజా, అలాగే చేసేదాను.
ఓకే, పోయిరండి.
ఓం శివ శంకర పాప భయంకర పాలన చేయుమురా హే శంభో.
నడు నడు.
రామచంద్ర మహారాజ్ కి రామ రామ రాణి శరణ మరువర.
రామ రమణని శరణ మరువర.
రామ రామ రాణి శరణ మరువర.
రామ రమణని శరణ మరువర.
శ్యామ సుందర నన్ను బ్రోవర.
శ్యామ సుందర నామ మొదలరా.
శ్యామ సుందర నన్ను బ్రోవర.
శ్యామ సుందర నన్ను బ్రోవర.
రామ రామ రాణి శరణ మరువర.
రామ రమణని శరణు మరువర.
అక్షపాలిక ఆనంద రక్షక రామ రమ రాణి శరణ మరువర.
రమ రమణ నీ శరణు మరువరా. అయ్యా జై రాజా రామచంద్ర భగవానికి.
రాజా రామచంద్ర మహారాజ్కి.
మీ యొక్క పేరు, మీ యొక్క రాజ్యం?
మా పేరు విశ్వామిత్రుడు అందరు.
విశ్వామిత్రుడు. మీరు యొక్క రాజ్యము, మీరు తపస్సు చేసుకుంటుంటారు మీరు అంతే.
రాజ్యము
అచ్చా, మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
గురువులం, గురువులు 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 కాదు గురువులం.
మీరు గురువులు గురువులు గురువులు. అచ్చా, మీ గురువులు నాకు తెలుసు, రెండు గురువులు కానీ. అచ్చా, మీరు ఇంకో గురువు ఎటువైంది?
ఇంకో గురువు ఎక్కడిది?
అయితే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
దశరథ మహారాజు.
దశరథ మహారాజు దగ్గరికి వెళ్తున్నారా? అయితే ఫస్ట్ మనం యాగం చేద్దాం. కూర్చోండి కూర్చోండి. జై పోతులూరు జై రాజా రామచంద్ర భగవానికి.
రామ రామ రామచంద్ర
రామ రామ రామచంద్ర
రామ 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 సీత
రామ రామ రామచంద్ర
పావన కేశవ కృష్ణ మురారి
పావన కేశవ కృష్ణ మురారి
పావన కేశవ కృష్ణ మురారి
పావన కేశవ కృష్ణ మురారి
వాసుదేవ హరి చౌరి
వాసుదేవ శౌరి రామ వాసుదేవ శౌరి రామ వాసుదేవ శౌరి
వాసుదేవ హరి శివ
రామ.
రామ రామ రణ జయ భీమ
రామ రామ రణ జయ భీమ
రామ రామ రణ జయ భీమ.
రామ రామ రణ జయ భీమ.
బోలో బోలో శంకర్ భగవానికి. ఓం శివ శంకర పాప భయంకర.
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 పాలన చేయుమురా హే శంభో.
పాలన చేయుమురావే శంభో.
మృత్యుంజయ శివ మృత్య రూపహర
రూపహర
సత్యానంద శివ శంకర హర
సత్యానంద శివ శంకర హర
ఓం శివ శంకర పాప భయంకర
ఓం శివ శంకర పాప భయంకర
పాలన జయగరావే శంభో
పాలన జయము రావే శంభో
శివ శివ శంకర హర హర శంకర
శివ శివ శంకర హర హర శంకర
శివ శివ శంకర హర హర శంకర.
శివ శివ శంకర హర హర శంకర.
ఒరే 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 మారీచా, మన రావణ బ్రహ్మ ఏం చెప్పారా?
ఒరే అన్నయ్య, మన రావణ బ్రహ్మ
నారాయణ అన్నోళ్ళను శిక్షించాలి.
నారాయణ అన్నోళ్ళను నాలికలు తెగబోయమన్నారా?
కొయ్యమన్నాడు. ఇంకా
శివ శివ అన్న వారిని రక్షించమన్నారు.
అవునా?
కానీ ఈ అడవిలందు ఒక మునీశ్వరుడు యజ్ఞం చేయుచున్నారా.
మునీశ్వరుడు ఇప్పుడు ఆ యజ్ఞం భంగం చేయాలి.
వాడు నారాయణ నారాయణ అంటాండ్రా.
వాణ్ణి మొత్తం మధుమాంసం తల్లి యజ్ఞం భంగం చేయాలి.
యజ్ఞం భంగం చేద్దాం, చేద్దాం.
చేద్దామా? చెల్లో ఓం శివ శంకర పాప భయంకర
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 పాలన చేయుమురా హే శంభో
పాలన చేయుము రావే శంభో
పాలన చేయుమురా హే శంభో
పాలన చేయుము రావే శంభో.
మృత్యుంజయ శివ మృత్య రూపహర
అరే
సత్యానంద శివ శంకర హర.
అరే అరే, ఏంది మాంసమేంది, రక్తమేంది? గురువు గారు, గురుగుల గారు, ఇది ఏమిటి? రక్తమేంది, ముక్కలేంది, చికెన్ ముక్కలేంది, మటన్ ముక్కలేంది? ఈ మొత్తం మాంసం ముక్కలే ఉన్నట్టునే, మనిషి ముక్కలే, మొత్తం మనిషి ముక్కలే.
దుష్టరాక్ష.
దుక్ష రాక్షసులు వచ్చి అంత భంగము చేసిరి.
ఈ యొక్క దుష్ట రాక్షసులు వచ్చి మొత్తం మాంసం పోసి యజ్ఞము భంగము చేసిర్రు.
యాజ్ఞము భంగం చేసిరి.
అచ్చా, ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్దాం మనము?
నా దివ్య దృష్టితోని భగవంతుని ఏలుకుంటుని.
చూసి మీ యొక్క దివ్య దృష్టి చేత చూసి
అయోధ్య హరి పుట్టెనట పుట్టెనట,
అయోధ్య పుట్టెనట పెరిగనట,
అయోధ్య హరి పుట్టెనట పుట్టెనట,
అయోధ్యనందు హరి
సయ్యాల కంసలియకు సాములట రాములట,
కయ్యాన కంసలియకు సాములట రాములట,
సయ్యాల కంసలియకు సాములట రాములట,
కయ్యాన కంసలియకు సాములట రాములట,
అయోధ్య హందు హరి పుట్టెనట పుట్టెనట.
అయోధ్యనందు హరి పుట్టెనట పెరిగెనట.
రాజా రామచంద్ర మహారాజ్కి.
ఒంటికి నాకు పచ్చి చేపలు అయితే పక్క.
మన దగ్గర లేనేలేవు అవి. ఆ చేపలు మేము మా దగ్గర ఉండే అవి.
అదేగా చేపలే కదా మీరు పట్టేటి
ఉండే
శాపం పెడతారు కానీ
చేపలే కదా.
చేపలు కాదు
చేపలు ఉండయి.
ఎండిన చేపలు నాకు నడవాయి, నా ఒంటికి అసలు పడనే పడదు అవి.
అవి, మా దగ్గర లేవు కదా.
పచ్చి చేపలు అయితే చింతపులుసు వేసి మసాలా పెట్టి ఆహా శాపం పెడతావా?
ఏయ్, శాపం పెడతాడు కానీ చేపలు ఉండయి స్వామి దగ్గర.
ఆరే రే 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 రే, ఇగో ఇగో చేపలు పెడితే ఒక ఎండిన చేపలు పెట్టు మరి.
రెండు కంటే నీకు ఇంద్రాక అట్లా అంటాను, శాపం పెడతాడు మరి చేపలు అడిగితే.
గదే ఎండిన చేపలు పెట్టు,
చేపలు కాదు, శాపం పెడతా.
శాపం పెడతావు.
అట్లా ఆయన
అవును.
అయ్యా నీ దండం పెడితే, ఇగో శాపం పెడితే పెడితేవి కానీ ఆ ఆడి కుక్క కావాలని మాత్రం పెట్టకు, నీ దండం పెడతా.
ఆలోచిస్తాడు ఎందుకు పెట్టాలని.
ఏదన్నా ఉంటే నీకు దయ ఉంటే మగ కుక్క అయ్యేటట్టు శాపం పెట్టు.
శపిస్తాడు బిడ్డ నేను.
ఆడి కుక్క అని అయినా అనుకో ఈ సైదాపూర్ మొత్తం తిప్పుతాయి. ఇప్పుడు దీని వెనకనే ఉన్నాయి 4-5 కుక్కలు. అయ్యా ఇప్పుడు దశరథుని దగ్గరికి పోయి రాజుగారికి చెప్పాలి, విన్నవించాలి. కమలా శివ కరుణించవేరా కమలా శివ కమలా శివ నేనే నమ్మితి నీలాకందరా దేవ నేనే నమ్మితి. రాజా రామచంద్ర అయ్యా మన దగ్గరికి ఒక గురువు వచ్చినాడు.
గురువు గారు వచ్చినారా?
ఆ గురువు వారు వచ్చినారు. మనము గురువును తీసుకురావడమా లేకపోతే ఆయనని రమ్మందామా?
మనమే వెళ్ళిపోదాం పా.
మనం ఎందుకంటే గురువు పెద్దోడు కదా.
గురువు పెద్దవాడు కాబట్టి మనమే వెళ్ళిపోదాం.
సరే పద, పదండి.
శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి
మౌనచంద్రమా
వందనాలు. ఇదే గురువు గారు.
చల్లగా వర్ధిల్లు.
అదే ధన్యుడు.
శ్రీ రాజా రామచంద్ర మహారాజ్ కి
జై.
దశరథ రాజా నీ కుమారుల నా వెంట పంపు దయగల రాజా, నీ కుమారుల నా వెంట పంపు దయగల రాజా. మారిచో బాబులు నా యాగమంత పాడు చేసి, మారిచో బాబులు నా యాగమంత పాడు చేసి, రతను కాపాడరయ్య హితవులు మీరేను. దశరథ
పారిపోవుచున్నదయ్య క్రతువులగా పాడవలయు
దశరథ రాజా నీ కుమారుల నా వెంట పంపు దయగల రాజా.
జై రాజా రామచంద్ర భగవానికి.
దశరథ రాజా నా యాజ్ఞమంతా మారిషు బాబులు వచ్చి భంగం చేసిరి, నీ కుమారులను నా వెంట పంపు.
శ్రీ రజా రామచంద్ర మహారాజుకి. అతి వర విను మా పసి బాలలేమి చేయగలరు ముని వర విను మా పసి
బాలలేమి చేయగలరు యతివర వినుమా పసి.
బాలలేమి చేయగలరు ముని వర విను మా పసి.
బాలలేమి చేయగలరు యతివర వినుమా పసి.
వశముగాని రాక్షసులు వశములోన వెలిసినారు.
వశముగాని రాక్షసులు వసుదలోన వెలిసినారు.
వశముగాని రాక్షసులు వశములోన వెలసినారు.
వశముగాని రాక్షసులు వసుదలోన వెలసినారు.
యతివర విను మా పసి బాలలేమి చేయగలరు ముని వర విను మా పసి.
రాజా రామచంద్ర భగవానికి.
ఆ మునిచంద్రమా, చిన్న బాలకులు వాళ్ళు ఏం చేయగలరు?
బాండ్వల నిండా రక్తం బావుగాను వారబోసి బాండ్వల నిండా
బాండ్వల నిండా రక్తం బాగుగాను బారబోసి బాండ్వల నిండా రక్తం
బాగుగాను వారబోసి బాండ్వల నిండా
రక్తం బాగుగాను బారబోసి బాండ్వల నిండా రక్తం
బాగుగాను వారబోసి బాండ్వల నిండా రక్తం.
అగ్ని కురిపించినట్లు కురిపించుతున్నారయ్యా.
అగ్ని కురిపించినట్టు కురిపించుతున్నారయ్యా.
అగ్ని కురిపించినట్లు కురిపించుతున్నారయ్యా.
అగ్ని కురిపించినట్టు కురిపించుతున్నారయ్యా.
బాండ్వల నిండా రక్తం బాగుగాను బారబోసి బాండ్వల నిండా
రక్తం బాగుగాను వారబోసి బాండ్వల నిండా రక్తం.
స్వామి
శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి. రామ లక్ష్మణులు ఎంతో రమ్యమైన బాలకులు. రామ లక్ష్మణులు ఎంతో
రమ్యమైన బాలకులు. రామ లక్ష్మణులు ఎంతో
లీలా దుంచగలరు ఎటులా జయించగలరు.
లీలా దుంచగలరు ఎటులా జయించగలరు.
లీలా దుంచగలరు ఎటులా జయించగలరు.
ఏ లీలా దుంచగలరు ఎటులా జయించగలరు.
రామ లక్ష్మణులు ఎంతో రమ్యమైన బాలకులు. రామ లక్ష్మణులు ఎంతో
రమ్యమైన బాలకులు. రామ లక్ష్మణులు ఎంతో.
బాలకుల అనుసును
నీవు భయముతోడ చెందేదా.
బాలకులను సోలోవు భయము ఏల జంగరావు.
బాలకులను నీవు భయములేల జంగరావు. బాలకులను
నీవు భయము తోడ జంగరావు. బాలకులను సోలోవు
భయములేల జంగరావు. బాలకులను
బాల కాలానుకూలముగా గనరు వారి మహిమలెవరు? కాలానుకూలముగా గనరు వారి మహిమలెవరు?
జై రాజా రామచంద్ర భగవానికి.
బాలకులను నీవు భయము తోడ బలికెదావు, బాలకులను
స్వామి, బాలకులనిసి నువ్వు భయపడబోకు.
ధరణి శ్రీ కల్పగురి హరిభజన డింబకులను.
ధరణి శ్రీ కల్పగురి హరిభజన డింబకులకు.
ధరణి శ్రీ కల్పగురి హరిభజన డింబకులను.
ధరణి శ్రీ కల్పగురి హరిభజన డింబకులకు.
వరములిచ్చి బ్రోచెదాను, వరము బ్రోయించెదాను.
వరము వాణ్ణి వాంఛత భోవంగవలయు.
వరములిచ్చి వాని వాంఛత బ్రోవంగవలయు.
వరములిచ్చియువాని వాంఛత బ్రోవంగవలయు.
ధరణి శ్రీ కల్పగురి హరిభజన డింబకులను.
ధరణి శ్రీ కల్పగురి హరిభజన డింబకులకు.
ఓ మునిచంద్రమా, మునినాదా నేను రాముల బంపగాలేను. మునినాదా నేను రాముల బంపగాలేను. నీకనుకూలమైతే సేనల దోలిచ్చెదాను. నీకనుకూలమైతే సేనల దోలిచ్చెదాను. ఆ స్థలముకు నేనొచ్చి సంహరించేదాను.
ఆ స్థలముకు నేనొచ్చి సంహరించేదాను.
మునినాదా నేను రాముల బంపగాలేను.
మునినాదా నేను రాముల బంపగాలేను. జై రాజా రామచంద్ర భగవానికి.
మునినాదా, మేము బాలకులు చిన్న కుమారులు కాబట్టి వాళ్ళ పంపలేను.
శ్రీ రాజా రామచంద్ర మహారాజ్కి ధన్యుడా నీ కీర్తి తెలిసెను, దశరథ నీ బుద్ధి తెలిసెను.
జై.
ధన్యుడా నీ కీర్తి తెలిసెను, దశరథ నీ బుద్ధి తెలిసెను.
ధన్యుడా నీ కీర్తి తెలిసెను, దశరథ నీ బుద్ధి తెలిసెను. మన్ననతోను మాటలిచ్చియు,
మన్ననతోనే మాటలేసియు,
మన్ననతోను మాటలిచ్చియు. అన్యాయముగా కల్లలాడితివి. ధన్యుడా నీ కీర్తి తెలిసెను, దశరథ నీ బుద్ధి తెలిసెను.
దశరథ రాజా, ఇదేనా నీ మాట తప్పుడు?
వశిష్ఠుడు.